హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. So voting రిజల్ట్స్కు సంబంధించినటువంటి వీడియో ఇది. వాస్తవానికి ఇవాళ నమోదైనటువంటి ఓటింగ్ పర్సెంటేజెస్ను కనుక గమనించినట్లయితే, ఎప్పుడైతే ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత టోటల్గా గౌతమ్ యొక్క ఆధిపత్యం అనేది ఓటింగ్లో చాలా ఎక్కువగా కనిపిస్తోంది. అటు ఓట్ల పరంగా కావచ్చు, సోషల్ మీడియాలో వివిధ ప్లాట్ఫామ్లలో సపోర్ట్ పరమైనటువంటి విషయాల్లో కావచ్చు, గౌతమ్కు సంబంధించినటువంటి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఎదురవుతుంది. ఫస్ట్ పొజిషన్ సెకండ్ పొజిషన్ మధ్య డిఫరెన్స్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందన్న విషయం తెలిసిన తర్వాత మిగతా కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఒక్కసారిగా నిద్రలేచి వాళ్ళ వాళ్ళ అభిమాన కంటెస్టెంట్లకు ఓట్లు గట్టిగానే గుద్దుతున్నట్లే కనిపిస్తోంది. ఇప్పుడు ప్రజెంట్ గౌతమ్ టాప్లో ఉన్నప్పటికీ కూడా గౌతమ్ తర్వాత నిఖిల్ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ నిన్నటితో కంపేర్ చేసుకుంటే ఇవాళ మరి కాస్త పెరిగింది. సో ఎప్పుడైతే గౌతమ్ కాంపిటీషన్లో ఉన్నాడు, గౌతమ్ కొంచెం ఎక్కువగా ఓట్ షేర్ అనేది గౌతమ్కు దక్కుతోంది అన్న విషయం తెలిసిన తర్వాత నిఖిల్ ఫ్యాన్స్ ఆల్మోస్ట్ ఓట్ పర్సంటేజ్ను పెంచారు. చాలా ఎక్కువ ఓట్లు, అంటే నిన్న ఇవాళతో కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నిఖిల్కు ఆ ఓట్ల పర్సంటేజ్ అనేది కొంచెం పెరిగింది. స్టిల్ అయినప్పటికీ కూడా ప్రస్తుతం గౌతమ్ టాప్లోనే కంటిన్యూ అవుతున్నాడు. సెకండ్ పొజిషన్లో నిఖిల్ ఉన్నాడు. సో వీళ్ళిద్దరు కాకుండా మిగతా 6 కంటెస్టెంట్స్ ఎవరైతే మొత్తం 8 మందిలో గౌతమ్ నిఖిల్ కాకుండా ఉన్నటువంటి మిగతా 6 కంటెస్టెంట్లలో వాళ్ళ యొక్క పొజిషన్స్ అనేవి కూడా చాలా క్లియర్గా చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ 2 రోజులు జరిగినటువంటి టాస్క్లకు సంబంధించి కావచ్చు, అటు ఒకవైపున ఇటు నిన్న హారిక అలాగే అఖిల్ వచ్చి వీళ్ళు హౌస్లో ఇచ్చినటువంటి హింట్స్ తర్వాత, అలాగే ఇవాళ గేమ్కు సంబంధించి ఇటు అవినాష్ పెర్ఫార్మెన్స్కు సంబంధించి కావచ్చు, మానస్ అలాగే ప్రియాంక జైన్ వీళ్ళు వచ్చిన తర్వాత సో హౌస్లో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి గేము, వాళ్ళు టాస్క్లు పెర్ఫామ్ చేస్తున్నటువంటి విధానం, వీటన్నిటిని బట్టి కూడా మిగతా కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి ఓట్ షేర్ అనేది కూడా కొంచెం అటు ఇటు అయిపోయింది. మనం ఊహించని విధంగానే ఫస్ట్ నుంచి ఎవరినైతే టాప్ అనుకుంటూ వస్తున్నామో వాళ్ళు కాకుండా మిగతా కంటెస్టెంట్లు అంటే కింద స్థాయిలో ఉన్నటువంటి కంటెస్టెంట్లు, అంటే లీస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం మధ్యలోకి వస్తున్నటువంటి సందర్భంలోనే ఎవరినైతే టాప్ పొజిషన్లో ఊహించుకున్నటువంటి కంటెస్టెంట్లు ఉన్నారో ఆ కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా తమ కంటెస్టెంట్స్కి ఓట్స్ అనేవి చాలా ఎక్కువగా పెంచినటువంటి పరిస్థితుల్లోనే సో ఆ రకమైనటువంటి చేంజెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఎవరెవరికి ఎంత ఓట్ పర్సంటేజ్ అనేది, ఎంత ఓట్ షేర్ అనేది దక్కించుకుంటున్నారు అనే దానికి సంబంధించి మనం మాట్లాడుకున్న తర్వాత సో ఎందుకు ఈ పరిణామాలన్నీ జరిగాయి, వీళ్ళకి ఎందుకు ఈ ఓట్ షేర్ ఇలా వచ్చిందనే విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ గౌతమ్కి 25% ఓట్ షేర్ అనేది దక్కుతోంది. నిన్నటితో పోల్చుకుంటే, ఫస్ట్ డేతో పోల్చుకుంటే సెకండ్ డే కొంచెం ఓట్ షేర్ అనేది కొంచెం తగ్గినప్పటికీ కూడా టాప్ పొజిషన్లో గౌతమే కంటిన్యూ అవుతున్నాడు. ఇక నిఖిల్ మాత్రం 20% ఓట్ షేర్ను దక్కించుకున్నాడు. వాస్తవానికి నిన్న కేవలం 15% ఓట్ షేర్ మాత్రమే నిఖిల్కు దక్కింది. కానీ అనుకోకుండా ఎప్పుడైతే గౌతమ్కు సంబంధించినటువంటి ఆధిపత్యం అనేది ఎక్కువైపోయింది, ఆ గౌతమ్ ఫ్యాన్స్ యొక్క ఓట్లు అనేవి చాలా ఎక్కువగా పడుతున్నాయి. సో దీనివల్ల సెకండ్ పొజిషన్కి ఫస్ట్ పొజిషన్కి మధ్య చాలా తేడా అనేది కనిపిస్తుంది. గౌతమ్ దరిదాపుల్లో కూడా మిగతా కంటెస్టెంట్లు లేరు అన్న విషయం తెలిసిన తర్వాత ఆల్రెడీ ఇప్పటికే తమ అసలు విన్నర్గా ఊహించుకున్నటువంటి నిఖిల్కి ఓట్లు పడకపోవడం ఏంటి అన్న ఉద్దేశంతో నిఖిల్ ఫ్యాన్స్ ఒక్కసారిగా ఓట్ షేర్ను పెంచడం జరిగింది. సో ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు 25-20 గౌతమ్కి నిఖిల్కి మధ్య జస్ట్ 5% ఓటింగ్ ఆ డిఫరెన్షియేషన్ మాత్రమే ఉంది. ఒకవేళ నిఖిల్ ఫ్యాన్స్ కనుక ఖచ్చితంగా ఇదే దూకుడును కొనసాగిస్తే గౌతమ్ని దాటే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ స్టిల్ ఈ కాంపిటీషన్ అనేది నడుస్తుంది కాబట్టి ఇక గౌతమ్ ఫ్యాన్స్ ఇప్పటికే తమ గౌతమ్కి సంబంధించి తమ యొక్క మద్దతును తెలపడం విషయంలో కావచ్చు, ఓట్లేసే విషయంలో కావచ్చు చాలా స్పీడ్గా ఉన్నారు కాబట్టి సో మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. సో ప్రస్తుతానికి వాళ్ళ పొజిషన్స్ అలా ఉన్నాయి. ఇక థర్డ్ పొజిషన్లో మనం నిన్న అవినాష్ థర్డ్ పొజిషన్లోకి వచ్చేసాడు అనే విషయం చెప్పుకున్నాం కదా, కానీ ఊహించని విధంగా ఇవాళ నబీల్ థర్డ్ పొజిషన్లో కనిపిస్తున్నాడు. పైగా ఇవాళ తనకి టాస్కులు ఆడేటువంటి అవకాశం దొరికింది, పైగా స్క్రీన్ స్పేస్ దొరికింది. మొదటి నుంచి కూడా ఓవరాల్ గేమ్ మొత్తాన్ని కూడా దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా నబీల్ని మనం విన్నర్గా చూడాలనుకుంటున్నాం కాబట్టి సో ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలు కాకుండా మొదటి నుంచి గేమ్ ఆడినటువంటి విధానాన్ని వీటన్నిటిని కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఖచ్చితంగా తనకు ఓట్లు వేయాలన్న ఉద్దేశంతో ఓట్ షేర్ మొత్తాన్ని కూడా కొంతమంది ఫ్యాన్స్ స్ప్లిట్ చేస్తున్నారు అనేటువంటి విషయం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ముఖ్యంగా ఓజీని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైతే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ని అలాగే కన్నడకు సంబంధించి కొంచెం ఆ బ్యాచ్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఫ్యాన్స్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓట్స్ని స్ప్లిట్ చేసి, ఎందుకంటే నబీలు కొంచెం ఒరిజినల్ గ్యాంగ్స్టర్కు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, మొదటి నుంచి ఉన్న వ్యక్తి కాబట్టి తనకు కూడా కొన్ని ఓట్లు వేయాలి, మిగతా వాళ్ళ ఆధిపత్యం వైల్డ్ కార్డ్స్ యొక్క ఓటు షేర్ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్తో పోల్చుకుంటే అన్న విషయం మీద రియలైజ్ అయినటువంటి కొంతమంది ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే ఓట్లను స్ప్లిట్ చేసి ఖచ్చితంగా నబీల్ని టాప్లో పెట్టాలన్న ఉద్దేశంతో తనకు కూడా ఓట్ పర్సంటేజ్ని పెంచడం జరిగింది. సో ఈ రకంగా నబీల్ 13% ఓట్ షేర్ను దక్కించుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్లో అవినాష్ ఉన్నాడు 11%, తర్వాత ప్రేరణ 9% ఉంది, విష్ణుప్రియ 9%తో కంటిన్యూ అవుతుంది. ఇక పృథ్వీ 7%, లీస్ట్లో టేస్టీ తేజ 6% ఓట్ షేర్తో లిస్ట్లో డేంజర్ జోన్లో కంటిన్యూ అవుతున్నాడు. ఇక ప్రజెంట్ మాత్రం డేంజర్ జోన్లో ఇవాళ ఓటింగ్ సంబంధించి ఇవాళ ఓటింగ్ రిజల్ట్స్లో పృథ్వీ, తేజ వీళ్ళిద్దరు కూడా డేంజర్ జోన్లో కనిపిస్తున్నారు. వీళ్ళిద్దరికి మధ్య జస్ట్ 1% ఆ తేడా మాత్రమే కనిపిస్తుంది. పృథ్వీకి 7% ఓటింగ్ అనేది ఉంది, తేజకు 6% ఓటింగ్ అనేది మాత్రమే కనిపిస్తుంది. మరి ఓట్ షేర్లో 11% ఓటింగ్ అనేది అవినాష్కు దక్కుతుందని చెప్పాం కదా, అసలు అవినాష్కి 11% ఓటింగ్ అనేది ఎలా దక్కుతోంది అనే సందేహానికి సంబంధించి కూడా ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. బట్ నిన్నటి నుంచి ఎప్పుడైతే ఇటు ఓల్డ్ కంటెస్టెంట్లు వచ్చి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానానికి సంబంధించి కావచ్చు, నిన్న కూడా స్క్రీన్ స్పేస్ బాగానే దక్కింది. తను పెర్ఫామ్ చేసే విధానం కావచ్చు, లేకపోతే ఓల్డ్ కంటెస్టెంట్లతో తను ఇంటరాక్ట్ అవుతూ సెటిల్ చేసుకుంటున్నటువంటి విధానం కావచ్చు, రెండుసార్లు మెగా చీఫ్ అయినటువంటి విషయాలకు సంబంధించి ఎంటర్టైన్మెంట్ పరంగా హౌస్లో దూసుకుపోతున్నటువంటి విధానాలకు సంబంధించి కూడా తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఏర్పడింది. అందులో అది మాత్రమే కాదు, ఇవాళ జరిగినటువంటి టాస్క్లకు సంబంధించి ఖచ్చితంగా ఈ టికెట్ టు ఫినాలే కంటెండర్స్గా సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రాసెస్లో ఇవాళ అవినాష్ టికెట్ టు ఫినాలే కంటెండర్గా అవకాశం దక్కించుకున్నాడు. జరిగినటువంటి రెండు టాస్క్లలో కూడా విజయం సాధించి తను ఈ టికెట్ టు ఫినాలేకి సెకండ్ కంటెండర్గా, నిన్న ఆల్రెడీ రోహిణి అయింది కాబట్టి ఇవాళ అవినాష్ ఆ అవకాశాన్ని దక్కించుకున్నాడు. తనకి ఆ టికెట్ టు ఫినాలే కంటెండర్గా ఆ బ్యాడ్జిని ఇచ్చేశారు అనేటువంటి విషయం కూడా మనకు ఆల్రెడీ అది లైవ్ చూసిన వాళ్ళందరికీ కూడా కన్ఫర్మ్ అవుతోంది కాబట్టి సో ఆ రకంగా ఇవాళ గేమ్ పరమైనటువంటి విషయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. సో వీటన్నిటికీ సంబంధించి కూడా సో అవినాష్కు సంబంధించి అతని యొక్క ఓట్ షేర్ అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఆ రకంగా ఫోర్త్ పొజిషన్లోకి వచ్చాడు. ఇక ఆ తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణ, విష్ణుప్రియ వీళ్ళిద్దరు కూడా 9%తో ఫిఫ్త్, సిక్స్త్ పొజిషన్లలో కంటిన్యూ అవుతున్నారు. సో ప్రేరణ తను కేవలం సపోర్ట్ చేసే వ్యక్తిలాగే మిగిలిపోతుంది. కొన్ని రోజుల నుంచి కొంత నెగిటివిటీ కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా గౌతమ్తో తనకు జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ వంటి విషయాలలో కూడా కొంత ఆ నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. గౌతమ్ అది చాలా మైనస్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే తను ఫైట్ చేయొచ్చు, కానీ ఫైట్ చేస్తున్నటువంటి విషయాల్లో సిల్లీ సిల్లీ పాయింట్స్ ఉంటున్నాయి ఆ రకంగా, లేకపోతే చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్లో కూడా కొంచెం నిన్న కూడా ఓల్డ్ కంటెస్టెంట్లు వచ్చినప్పుడు అరే వాళ్ళ చేతిలోనే మనం కంటెండర్ అవకాశం అనేది వాళ్ళని ఇంప్రెస్ చేస్తే ఉందన్నప్పుడు రేపు మనం పిచ్చి పిచ్చిగా మనం ఏదో ఒకటి చేసి మనం కూడా అవుదాం రా అని ఇట్లాంటి నోరు జారినటువంటి మాటలు ఇవన్నీ కూడా ప్రేరణకు కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయి. ఆ కారణంగానే తను స్టిల్ ఇలా కొంచెం తనకు మైనస్గా మారుతున్నప్పటికీ కూడా ఆల్రెడీ ప్రేరణని మొదట్లో అంటే మొన్న జస్ట్ ఒక 2-3 వీక్స్ బ్యాక్ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా టాప్ 5 లిస్ట్లోనే, ఎప్పుడైతే రోహిణి పుంజుకోక ముందు, రోహిణి మెగా చీఫ్ అవ్వక ముందు, రోహిణి వరుసగా ఈ టాస్క్లలో దుమ్ము దులుపక ముందు అప్పటి వరకు కూడా ప్రేరణ ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలని చెప్పిన ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. సో ఆ రకమైనటువంటి ఫ్యాన్ బేస్ అనేది స్టిల్ కంటిన్యూ అవుతూ వస్తున్నాం కాబట్టి సో ఆ రకంగా ఇప్పుడు ఆమె ఫిఫ్త్ పొజిషన్లో కంటిన్యూ అవుతుంది 9% ఓటింగ్తో. ఇక సిక్స్త్ పొజిషన్లో సేమ్ 9% ఓటింగే ఉంది విష్ణుప్రియకి. విష్ణుప్రియకి బయట ఉన్నటువంటి ఫ్యాన్ బేస్, బయట ఆల్రెడీ తనకు వివిధ షోల ద్వారా ఫస్ట్ నుంచి చూసుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తులు, అలాగే హౌస్లో తను ఈ మధ్య కొంచెం నెగిటివిటీ అంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ను ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నిన్న మాత్రం తను ఎమోషనల్ అయినటువంటి తీరు ఏదైతే ఉందో తనకి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారని, సో వీటన్నింటిని కూడా ఆమెకు సంబంధించినటువంటి ఫ్యాన్స్, కొంచెం న్యూట్రల్ ఆడియన్స్, వీళ్ళు కూడా అయ్యో పాపం విష్ణు అనే ఒక సానుభూతితో, ఆ సానుభూతితో కూడినటువంటి ఓట్లు అనేవి విష్ణుప్రియకు పడుతున్నాయి. సో ఆ రకంగా తనకు 9% ఓటింగ్ అనేది దక్కుతుంది. ఇక 6th పొజిషన్లో ప్రస్తుతం విష్ణుప్రియ కంటిన్యూ అవుతుంది. ఇక నెక్స్ట్ పృథ్వీ. పృథ్వీకి ఈ రీసెంట్గా చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతున్నాయి. తను ఆల్మోస్ట్ లీస్ట్ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయాడు. 7% ఓటింగ్ మాత్రమే కంటిన్యూ అవుతుంది. పైగా టాస్క్లు అవకాశాలు లేవు. ఇవాళ జరిగినటువంటి టాస్క్లలో కూడా పైగా వచ్చినటువంటి కంటెస్టెంట్లు మానస్, ప్రియాంక వీళ్ళిద్దరూ పెట్టడం కూడా ఈ మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి ఫిజికల్ టాస్క్లు కాకుండా మెంటల్ ఎబిలిటీ, తెలివితేటలతో కూడినటువంటి టాస్క్లు అనేవి వరుసగా ఎదురవుతూ ఉండటంతో నిన్న వచ్చినటువంటి కంటెస్టెంట్లు, ఓల్డ్ కంటెస్టెంట్లు వీళ్ళని సెలెక్ట్ చేసుకోలేదు. ఇవాళ వచ్చినటువంటి కంటెస్టెంట్లు సెలెక్ట్ చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ అవకాశం దొరికినా సరే అది మెంటల్ ఎబిలిటీ, సో తెలివితేటలతో సంబంధించినటువంటి టాస్క్లు అయ్యే వరకు వాటిలో అడ్డంగా బుక్ అయిపోయి అటర్ ఫ్లాప్ అవ్వాల్సి వచ్చింది. సో ఈ రకంగా తనకున్నటువంటి యారోగెన్స్, తన మీద ఉన్నటువంటి నెగిటివిటీ ఇది ఇంపాక్ట్ చూపించి 7th పొజిషన్లో నిలిపింది. సో ఆ రకంగా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయి తను 7% ఓటు షేర్ను మాత్రమే దక్కించుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక తేజ గురించి చెప్పాల్సిందేమీ లేదు. ఆల్రెడీ తను టాస్కుల పరంగా కూడా ఫెయిల్ అవుతూ వచ్చాడు. సో ఏది కూడా వర్కౌట్ అవ్వట్లేదు తేజకి. అటు కామెడీ చేసినా వర్కౌట్ అవ్వట్లేదు, అటు టాస్కుల పరంగానూ వర్కౌట్ అవ్వట్లేదు. అంటే ఒక బ్యాడ్ ఫేజ్ అనేది నడుస్తుంది. ఇదే తనకు డేంజర్గా మారి ఈ వారం ఎలిమినేషన్, ఒకవేళ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉన్నా లేకపోతే సండే వరకు కంటిన్యూ అయినా సరే ఎలిమినేషన్కు దారి తీయబోయే, అంటే ఎలిమినేట్ కాబోయేటువంటి వ్యక్తుల్లో ప్రస్తుతం జరిగినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం గమనిస్తే మాత్రం ఖచ్చితంగా తేజ లీస్ట్లో ఉన్నాడు. సో పృథ్వీ, తేజ వీళ్ళిద్దరికి మాత్రం డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. సో ఇది ఇవాళ ఓటింగ్కు సంబంధించి ప్రస్తుతం టోటల్గా గౌతమ్, నిఖిల్ ఫ్యాన్స్ వీళ్ళిద్దరి మధ్య మాత్రం పెద్ద యుద్ధమే నడుస్తోంది. మావాడు విన్నరు, మావాడు విన్నరు అని చెప్పినట్టు అసలు ఎవరికెవరు ఏమాత్రం తగ్గట్లేదు. ఈవెన్ మన ఛానల్లో కూడా వీళ్ళిద్దరు ఫ్యాన్సే ఫైట్ చేస్తున్నారు. ఒక పక్క నిఖిల్ విన్నర్ అంటున్నారు, ఇంకొక పక్క గౌతమ్ విన్నర్ అంటున్నారు, గౌతమ్ విన్నర్ అంటున్నారు, నిఖిల్ విన్నర్ అంటున్నారు. సో మెజారిటీ ఫస్ట్ కొంచెం గౌతమ్కు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే గౌతమ్ ఫ్యాన్స్ మావాడు విన్నర్ అని చెప్పని రియాక్ట్ అవ్వడం జరుగుతుందో అది కామెంట్స్ పరంగా కావచ్చు, లైక్స్ పరంగా కావచ్చు, నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఏమాత్రం తగ్గట్లేదు. వాళ్ళు కూడా ఖచ్చితంగా నిఖిలే విన్నర్ అని తమ ఫైట్ని అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో చూడాలి, ఇంకా 2 డేస్లోనే సిచ్యువేషన్ అనేది ఎట్లా ఉంది. ఇక ముందు ముందు వీళ్ళ పెర్ఫార్మెన్స్, అలాగే రేపు అవకాశం దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి నిఖిల్కి. ఎందుకంటే టాస్క్ ఆడటానికి ఇవాళ కొంతమంది టాస్క్ ఆడారు కాబట్టి ఇక రిమైనింగ్ వాళ్ళకి రేపు వచ్చే అవకాశం ఉంటుంది, ఛాన్స్ దొరికి అప్పుడు నిఖిల్ టాస్క్ ఆడతాడు కాబట్టి ఇంకొంచెం ఓట్ షేర్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఫైట్ ఎలా కంటిన్యూ అవబోతుంది, ఎవరు లీడ్లోకి రాబోతున్నారు, గౌతమ్ని మ్యాచ్ చేస్తూ గౌతమ్ని క్రాస్ చేస్తాడా నిఖిల్, గౌతమ్ ఏ రకంగా తిప్పి కొడతాడు, వాళ్ళ ఫ్యాన్స్ ఏ రకంగా ఓట్ షేర్ని పెంచుతారు? వీటన్నిటికి సంబంధించి కూడా వెయిట్ చేయాల్సి ఉంది. సో మీరేమనుకుంటున్నారు? మీ సపోర్ట్ ఎవరికి, ఎవరు గెలవాలనుకుంటున్నారు, ప్రజెంట్ ఎవరు టాప్లో ఉన్నారని చెప్పని మీరు ఫీల్ అవుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బట్ ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ సపోర్ట్ని అందించండి. Thank you so much.